గత పదిహేడు సంవత్సరాల నుండి శివస్వాములకు సద్ది కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు శివస్వామి అట్ల సుబ్రహ్మణ్యం రెడ్డి తెలిపారు. కర్లపాలెం అగ్రహారంలోని శ్రీ రంగగౌరి సమేత బదిరి కేదారేశ్వర శివాలయంలో దాతల సహకారంతో శివస్వాములకు అందిస్తున్న సద్ది కార్యక్రమం పదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా అర్చక స్వామి వాసుదేవ శాస్త్రి ఆధ్వర్యంలో రావి రఘురామరెడ్డి దంపతులు అభిషేకాలు, విశేష పూజలు, అష్టోత్తర శతనామ పూజలు చేశారు. అనంతరం స్వాములకు సద్ది కార్యక్రమం నిర్వహించారు.
శివ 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 సదా శివ హర శివ హర శివ రత్నాల కొండ దిగి రారా శివ, వెండి కొండ దిగి రారా శివ.
రెండు చందాల పందికి ఉయ్యాల పడుకున్న
కైలాసగిరినాథ పవళించి ఉన్నావు మేల ఇక నీవు లెగరా
కైలాసగిరినాథ పౌలించి ఉన్నావు మమ్మేల ఎందుకు రెండు ఏకము చేసాము సారపడంగా లెగరా
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా పరమాత్మ లెగరా ఓయ్
లెగరా సంబయ్య మాయ లెగరా పరమాత్మ లెగరా
పరమాత్మ లెగరా.
లెగరా సంబయ్య లెగరా మాయ లెగరా పరమాత్మ లెగరా.
మల్లెల మాలలు నీకోసం, మల్లెల మాలలు నీకోసం తెచ్చాము అలంకరించంగా లెగరా లెగరా.
ఆ తల్లి పార్వతి వచ్చి ఉన్నదే నాట్యమాడంగా లెగరా.
మా తల్లి పార్వతీ
రెండు స్తంభాల పందితో ఉయ్యాల పనుకున్న సంబయ్య లెగరా.
లెగరా సాంబయ్య లెగరా మాయ్య లెగరా. హర నమ పార్వతీపతయే.
హర హర
నటరాజా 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 నాటక సుందర నటరాజా
నటరాజా నటరాజా నచ్చని సుందర నటరాజా.
శివరాజా శివరాజా. ఇద్దరు భార్యల మనసులు గెలిచిన శ్రీశైల మల్లన్న,
ఇద్దరు భార్యల మనసులో వెలసిన శ్రీశైల మల్లన్న,
ఇద్దరి భార్యల మనసులు గెలిచిన శ్రీశైల మల్లన్న.
ఇద్దరు భార్యల మనసులో వెలసిన శ్రీశైల మల్లన్న.
మల్లయ్య స్వామి శివయ్య ఇదారండి శివయ్య అందుతారండి.
శివయ్య
గల్లు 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 గజ్జల మోత కాలి మొక్కల మోత
గల్లు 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 గుజ్జల మూత అది మువ్వల మూత
గణ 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 గంటల మోత గుడి గంటల మోత. చల్లండి సన్నసాధులు
చల్లండి బందిపూలు శివయ్య మీద చల్లండి సన్నజాజులు చల్లండి మల్లెపూలు చల్లండి మల్లెపూలు
భ్రమరాంబ పైన కాశీల పైన శ్రీశైల చల్లండి వల్లి పూలు చల్లండి చల్లండి.